ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఓం న్యూస్ కు స్వాగతం.
పండగల శతాబ్ది ఉత్సవాలు జరుపుదాం. సన్నాహక సమావేశంలో పాండురంగం సార్ పిలుపు. చదువుకున్న బడి రుణం తీర్చుకునే అవకాశం వచ్చినందున ప్రతి పూర్వ విద్యార్థి భాగస్వాములై నవంబర్లో జరిగే శతాబ్ది సంబరాలను పండుగలా జరుపుకుందామని పాండురంగం సార్ పిలుపునిచ్చారు. పట్టణంలోని చంద్ర గార్డెన్లో శనివారం నిర్వహించిన బాదేపల్లి బాలుర జెడ్పీ హైస్కూల్ శతాబ్ది ఉత్సవ సన్నాహక సమావేశంలో ఆయన హాజరై మాట్లాడారు. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ప్రారంభమైన పాఠశాల దినదిన అభివృద్ధి చెందుతూ మూడు మీడియంలో బోధన సాగుతుందని వెల్లడించారు. బాదేపల్లి హైస్కూల్ పూర్వ విద్యార్థి కావడం, అందులో చాలా కాలం పనిచేయడం ఎంతో గర్వకారణమన్నారు. అలాంటి పాఠశాలలు వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా నిర్వహిస్తున్న సంబరాలను మనము పండుగలా జరుపుకోవాలని అన్నారు. ఉత్సవాలకు సహాయ సహకారాలు అందిస్తున్న ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి అభినందనీయులని కొనియాడారు. అలాగే సావనీరుకు సహకరిస్తున్న మాజీ మంత్రి లక్ష్మారెడ్డి సైతం ప్రశంసనీయులన్నారు. వేలాది మంది పాఠశాలలో చదువుకొని ఉన్నత స్థానానికి చేరుకున్నారని, అందరూ గర్వపడేలా రాష్ట్రంలోనే గుర్తుండిపోయేలా ఉత్సవాలు జరుపుకుందామని పిలుపునిచ్చారు. ప్రతి పూర్వ విద్యార్థి నిత్య విద్యార్థిలాగే భావించి ఉత్సవాల భాగస్వాములు కావాలని, పెద్ద చిన్న తేడా లేకుండా అందరూ ఐకమత్యంతో ఉత్సవాలను విజయవంతం చేయాలని కోరారు. గత స్మృతులను గుర్తు చేసుకున్న ఆయన భావోద్వేగానికి గురయ్యారు. సమావేశంలో పాల్గొన్న పాఠశాల ప్రధానోపాధ్యాయులు, మాజీ ఉపాధ్యాయులు శంకర్ రెడ్డి, బాలరెడ్డి, విశ్వనాథం, చంద్రారెడ్డి, రామాంజనేయ రెడ్డి, జమీలా బేగం, నయూమిద్దీన్లు మాట్లాడుతూ ఉత్సవాలలో భాగస్వాములు కావడం తమకు ఎంతో గర్వకారణమన్నారు. ఎంఈఓ మంజులాదేవి, ప్రధానోపాధ్యాయులు చంద్రకళ మాట్లాడుతూ ఉత్సవాల సమయంలో తాము పనిచేస్తున్నందుకు గర్వంగా ఉందన్నారు. కమిటీ అధ్యక్షుడు రవిశంకర్ మాట్లాడుతూ సన్నాహక సమావేశానికి హాజరైన పూర్వ విద్యార్థులకు కృతజ్ఞతలు తెలిపారు. సమావేశంలో బార్ కౌన్సిల్ సభ్యులు గిరిధర్రావు, పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు.
అందరి పాదాలకు నమస్కారాలు. తర్వాత నా బ్యాచ్మేట్స్ మరియు సీనియర్స్, జూనియర్స్ అందరికీ స్వాగతం, సుస్వాగతం.
యాక్చువల్గా చాలా సంతోషకరమైన దినము. పాత విద్యార్థులు అంటే ముప్పై నలభై సంవత్సరాల తర్వాత గురువులు కలవడము, స్టూడెంట్స్ కలుసుకోవడం చాలా సుదినం ఇది. యాక్చువల్గా మేము ఏడు ఎనిమిది నెలల క్రితము ఒక కొంతమంది లైక్ మైండెడ్ అంటే మనుషులు కలిసిన వాళ్ళు కొందరు కలిసి సార్ నూరేళ్ళు అవుతుంది మన పాఠశాల ప్రారంభమై, ఏదో మంచి మనం మంచి ప్రోగ్రామ్ చేద్దాం పెద్ద ఎత్తున అని చెప్పారు అన్నట్టు. అంటే అందరు కలుసుకొని లోకల్ ఎప్పుడు అందుబాటులో ఉంటారు, రోజు కలుసుకునేవాళ్ళు. మంచిగా ఉంటుంది చేద్దామని చెప్పి అందరం కలిసి అలాగే మా ఎమ్మెల్యే గారు అడిగాం, సార్ ఇలా ఒక ప్రోగ్రామ్ చేయాలనుకుంటున్నాం అని చెప్పి ఒక కమిటీ లాగా ఏర్పడి ప్రోగ్రామ్ చేయాలనుకుంటున్నాం అంటే నేను అన్ని విధాలా సహకరిస్తా అని చెప్పారు ఎమ్మెల్యే గారు. అప్పుడు మాకు చాలా సంతోషమైంది. తర్వాత మంచి పెద్ద ఎత్తున ప్రోగ్రామ్ చేయాలని ప్లాన్ చేసుకున్నాం. ఆ ప్లాన్ అంతా టెంటేటివ్ అయింది. ఆ ప్లాన్ ఏం చేయాలంటే ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలి ఏం సంగతి ఒకసారి అందరిని పిలిచి మనకు అందుబాటులో ఉన్న అందరిని పిలిచి ఒక సన్నాహక సమావేశం సమావేశం ఏర్పాటు చేయాలని చెప్పి కమిటీ వాళ్ళం అనుకున్నాం అన్నట్లు. అదే విధంగా అందుకని ఈరోజు పిలవడం జరిగింది. మీరు ఏమైనా సూచనలు సలహాలు ఇవ్వవచ్చు. ముఖ్యంగా కమిటీ అంటే అప్పుడు అందుబాటులో ఉన్న వాళ్ళం కమిటీ వేసుకున్నాం కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు, ఆసక్తి ఉండేవాళ్ళు, పనిచేసే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా రావాలి. ఇప్పుడు చెప్పండి, మేము పని చేస్తాం, పని చేయడానికి సిద్ధంగా ఉన్నాము, టైం ఇస్తాం అనుకుంటే ఖచ్చితంగా అందరికీ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్న ఫీల్డ్ వాళ్ళ వాళ్ళకి పని చెప్తాం అన్నట్లు. మొత్తం మీద వాస్తవానికి నా ఎక్స్పెక్టేషన్ గా మంది మాత్రం చాలా తక్కువ ఉన్నారు. ఇంకా దీనికన్నా రెండంతలు ఎక్కువ ఎబో ఫైవ్ హండ్రెడ్ ఎక్స్పెక్ట్ చేశాం మేము, కానీ అది కారణం తెలియదు. మొత్తం మీద సన్నాహక సమావేశాలు మాత్రం సారీ మన ఫైనల్ నవంబర్ ఇరవై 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 తొమ్మిదిలో శాతాబ్ది ఉత్సవాలు ఉంటాయి. అది చాలా పెద్ద ఎత్తున అయింది. దానికి మాత్రం దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీ బ్యాచ్ వారిగాను, మీ ఫ్రెండ్స్కో, మీ రిలేటివ్స్ ఉన్న ప్రతి ఒక్కరికి సమాచారం ఖచ్చితంగా ఇవ్వండి, మంచి సమాచారం ఇవ్వండి. వచ్చేట్టు పెద్ద ఎత్తున వచ్చేట్లు ప్రయత్నం చేయండి. అప్పుడు ప్రోగ్రాం పెద్ద ఎత్తున ఉంటుంది. సన్నాహ దానికి సన్నాహాలు కూడా పెద్ద ఎత్తున చేస్తాం కాబట్టి అందరూ వాళ్ళు చెప్పుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ప్రతి ఒక్కరు వన్ మంత్ వరకు యాక్టివ్గా ఉండండి, మాకు సహకరించండి. ధన్యవాదాలు. Thank you very much. Thank you.